Hello friends, మీ అందరికీ స్వాగతం మా యూట్యూబ్ ఛానల్కు. మీరు ప్రభుత్వ ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్నారా? అయితే ఈ సమాచారం మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఈరోజు మనం తెలంగాణ హైకోర్టులో ఆఫీస్ సబార్డినేట్ పోస్టుల గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ ఉద్యోగానికి అర్హతలు, దరఖాస్తు విధానం మరియు ముఖ్యమైన వివరాల గురించి ఈ వీడియోలో మీకు పూర్తి సమాచారం అందిస్తాము. కావున ఈ వీడియోని మిస్సవ్వకుండా చివరి వరకు చూడండి. మీరు మా ఛానల్కి కొత్తగా వచ్చారా? వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. లైక్, షేర్ మరియు బెల్ ఐకాన్ నొక్కడం మరవకండి. TelanganaHighCourt డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా ఆఫీస్ సబార్డినేట్ పోస్టులను భర్తీ చేయడానికి నోటిఫికేషన్ విడుదల చేసింది. మొత్తం ఖాళీలు 75 ఉన్నాయి. ఈ పోస్టులకు సంబంధించి వేతనం రూపాయలు 19,000 నుండి రూపాయలు 58,850 వరకు ఉంటుంది. ఈ పోస్టులకు అర్హతలు, ఎంపిక ప్రక్రియ, అప్లికేషన్ విధానం వంటి అంశాలను ఇప్పుడు చూద్దాం. ఈ ఉద్యోగాల్లో మొత్తం 75 ఖాళీలు ఉన్నాయి. వివిధ కేటగిరీలకు సంబంధించిన ఖాళీల వివరాలు: General category OC 24, economical weaker sections EWS 7, BC 5, BCB 10, BCC 2, BCD 5, BCE 4, SC 11, ST 4 మరియు ఇతర రిజర్వేషన్లు ప్రభుత్వ నియమాల ప్రకారం ఉంటాయి. అర్హతలు. ఈ పోస్టులకు అర్హతలు చాలా ముఖ్యమైనవి. అభ్యర్థులు 7వ తరగతి నుంచి 10వ తరగతి వరకు పాస్ కావాలి. 10వ తరగతికి మించిన విద్యార్హతలు ఉన్న అభ్యర్థులు అప్లై చేయరాదు. వంటకం, పెయింటింగ్ వంటి ప్రత్యేక నైపుణ్యాలు ఉన్నవారు దరఖాస్తులో పేర్కొనాలి. వయస్సు పరిమితి: జూలై 1, 2025 నాటికి అభ్యర్థి కనీసం 18 సంవత్సరాలు పూర్తిచేసి గరిష్టంగా 34 సంవత్సరాల లోపు ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థులకు 5 సంవత్సరాల వయస్సు సడలింపు ఉంటుంది. వికలాంగుల పీడబ్ల్యూడి అభ్యర్థులకు 10 సంవత్సరాల సడలింపు ఉంటుంది. ఎంపిక ప్రక్రియ: ఓఎంఆర్ ఆధారిత పరీక్ష, మల్టిపుల్ ఛాయిస్ ప్రశ్నలు 45 మార్కులకు ఉంటుంది. ఇంటర్వ్యూ, వైవావోస్ 5 మార్కులకు ఉంటుంది. పరీక్ష ప్రశ్నలు తెలుగు మరియు ఇంగ్లీష్ భాషల్లో అందుబాటులో ఉంటాయి. అభ్యర్థులు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. అప్లికేషన్ ఫీజు: ఓసీ, బీసీ రూపాయలు 600, ఎస్సీ, ఎస్టీ, ఈడబ్ల్యూఎస్, పీడబ్ల్యూడి రూపాయలు 400.
ముఖ్యమైన తేదీలు: నోటిఫికేషన్ విడుదల తేదీ జనవరి 2, 2025. ఆన్లైన్ దరఖాస్తు ప్రారంభ తేదీ జనవరి 8, 2025. చివరి తేదీ జనవరి 31, 2025, రాత్రి 11:59 వరకు. పరీక్ష తేదీ ఏప్రిల్ 2025. మీరు ఇంకా వేచి ఉండకండి. అధికారిక వెబ్సైట్ ద్వారా దరఖాస్తు చేసుకోండి. మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులకు ఈ సమాచారం షేర్ చేయండి. మీ ప్రశ్నలు ఉంటే కింద కామెంట్ చేయండి. మేము వాటిని సమాధానమిచ్చే ప్రయత్నం చేస్తాం. మీరు మా ఛానల్కి కొత్తగా వచ్చారా? వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. లైక్, షేర్ మరియు బెల్ ఐకాన్ నొక్కడం మరవకండి. మీ భవిష్యత్ ఉద్యోగ ప్రయత్నాలకు మా శుభాకాంక్షలు.